ఈ వీడియో మా వాళ్ళు అప్లోడ్ చేసే సమయానికి అవినాష్ రెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ అయితే కాడు. ఇక అవినాష్ రెడ్డికి సంబంధించి ముందస్తు బెయిలా లేదన్నప్పుడు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసుకోమనా హైకోర్టు తీర్పు కూడా ఇస్తుందా ఇవ్వలేదా అన్నది డౌటే ఈ రోజు వరకు అయితే నాకు. సరే, వీడియో యొక్క మెయిన్ కంటెంట్ ఏంటి అంటే, బీజేపీ వాళ్ళు దేనికైనా సిద్ధహస్తులే అని ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కొంతమంది చెప్పవచ్చు, మరి కొంతమంది బీజేపీ వైసీపీ కలిపి ఆడుతున్న డ్రామా అండి ఇది అనవచ్చు, ఇంకొంతమంది పాపం పండితే ఏ రోజుకైనా సరే ఇంతేనండి ఎవరికైనా కూడా అనవచ్చు. విషయంలోకి వెళ్దాం. గతంలో CBI, Central Bureau of Investigation, Congress వాళ్ళ హయాంలో కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చెప్పేసి బీజేపీలో పిలుచుకున్న ఆనాడు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఇంకెవరైనా సరే సిబిఐలు విచారణ చేస్తున్నారు అన్నప్పుడు విచారణకు సహకరించకపోయినా, బయట ఉండే సాక్షులను ప్రభావితం చేస్తారని అనిపించినా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసి లోపలేసేవాళ్ళు, స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఎక్కడైనా సరే. కానీ ఈరోజు అవినాష్ రెడ్డి విషయంలో ఎలా ఉందండి? సిబిఐ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేద్దామని అనుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు సపోర్ట్ ఇవ్వటం లేదని, భద్రత కల్పించడం లేదని లైక్ ఈవేళ వార్తలు వస్తా ఉన్నాయి. అంటే సిబిఐని ఇక్కడ ఎలా చూపిస్తున్నారు? అదిగో ఇంకా సేపులు అరెస్ట్ చేస్తున్నారు, ఇంకా సేపులు అరెస్ట్ చేస్తున్నారు అనగానే ఇంకేముంది, అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అని అనుకుంటున్నారు. బట్ దీనిని కొంతమంది పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారు, మియాం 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 అంటూ పదే పదే అరుస్తూ తిరిగే పిల్లి ఏదైతే ఉందో ఎలుకలను చంపదు, తినదు, భయపెట్టిద్ది అంతే. కానీ ఎలుకలు కలుగులో ఉండడం కావచ్చు, ఈ ఎలుక పిల్లికి కనపడకుండా తమ పనులు చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డి సిబిఐ విషయంలో కూడా అలాగే ఉంది. సిబిఐ పిల్లిలా ఉంటే అవినాష్ రెడ్డి ఏమో ఎలుకలాగా ఉండి బ్రహ్మాండంగా ఆంధ్రాలో ఆయన పనులను చేసుకుంటూ ఉన్నాడు అంటున్నారు. బట్ రియాలిటీ ఏంటంటే కొంతమంది బీజేపీ వాళ్ళు ఎక్స్పర్ట్స్ కొంతమంది సన్నిహితుల దగ్గర చెప్తున్నది ఏంటంటే, ఆల్రెడీ గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, పోలీసులు వ్యవహరిస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది చూసినటువంటి వాళ్ళకి వైసీపీ గ్రాఫ్ ఏ రకంగా పడిపోతుంది ఏంటనేది అర్థమైపోతూ ఉండిద్దండి. వైఎస్ అవినాష్ రెడ్డి విషయంలో సిబిఐ వాళ్ళు వచ్చి విచారణకు సహకరించమని అడుగున్నారు, సహకరిస్తా అన్నాడు. ఇదిగో పలానా రోజు విచారణ రా అన్నారు, నాకు కుదరదు అన్నాడు. ఒకసారి అయిపోయింది మే 16. సరే మే 18 మరలా రావయ్యా అన్నారు, మరలా కుదరదు అన్నాడు. ఏంటి అసలు ఇదంతా అంటే, మా అమ్మకు బాగాలేదయ్యా, మా నాన్న జైల్లో ఉన్నాడు, నేను చూసుకోవాలి కదా, ఆంధ్రాలో ఉంది మా అమ్మ అని హైదరాబాద్ నుంచి బయలుదేరాడు. సిబిఐ వాళ్ళు ఆయన వెనకే వెళ్ళారు.
బట్ ఆ తర్వాత సరే అట్లయితే 22 రావయ్య అన్నారు. 22 కూడా ఆయన రాలేదు. ఇక అరెస్ట్ చేద్దామని చెప్పేసి వెళ్తే కర్నూలు జిల్లా ఎస్పీ కావచ్చు, అక్కడ ఉన్న పోలీసులు కావచ్చు, సిబిఐ వాళ్ళకి హామీ ఇవ్వలేకపోయారు, సెక్యూరిటీ వైజ్ కావచ్చు, రిమైనింగ్ వాటిలో. ఇంకా సిబిఐ సైలెంట్గా వెనక్కి తిరిగారు అంటున్నారు. సిబిఐ వాళ్ళు నిజంగా సైలెంట్గా వెనక్కి తిరిగారా? లేదు అంటే అవినాష్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అరే ఏపీలో ప్రతిపక్షాల వాళ్ళు ఏదైనా ధర్నాకు పిలుపునిస్తేనో, అంతెందుకు అమరావతిలో R5 జోన్లో ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి అది కరెక్ట్ కాదని చెప్పేసి అక్కడ రైతులు మిగతా వాళ్ళు నిరసన తెలియజేస్తూ ఉంటే సెక్షన్ 144 పెట్టి పోలీసులను దించేసి ఎక్కడ వాళ్ళని అక్కడ గృహ నిర్బంధం చేశారు. అటువంటిది కర్నూలుకి సిబిఐ వాళ్ళు వచ్చినప్పుడు అవినాష్ రెడ్డికి సంబంధించి వాళ్ళ అనుచరులు బోల్డ్ మంది ఆడికొస్తే 144 సెక్షన్ పెట్టి ఎక్కడ వాళ్ళని అక్కడ ఉంచలేదా? ఉంచలేకపోయారా ఈ పోలీసులు? అంటే పోలీసుల వైఫల్యం కనిపిస్తుందా, లేదన్నప్పుడు అవినాష్ రెడ్డి సపోర్ట్ కనిపిస్తుందా? అవినాష్ రెడ్డికి సపోర్ట్ కనిపిస్తుంది. అవినాష్ రెడ్డి అధికార పార్టీ వాళ్ళు. అండ్ మోరర్ వైఎస్ వివేకానంద రెడ్డి ఎవరు? ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం యొక్క బాబాయ్, ఒక్కన్ను. ఈ అవినాష్ రెడ్డి ఎవరు? ప్రస్తుతం సీఎంకి వచ్చేటప్పటికి ఇంకో కన్ను, అంటే తమ్ముడు. అంటే మొత్తం ఈ ఒక్క కన్ను ఇంకో కన్ను చుట్టూ తిరుగుతా తిరుగుతూ ఉంది. ఇది చూస్తున్న జనాలంతా కూడా ఏమర్థమవుతా ఉంది? ఒకనాడు గుండెపోటు అన్నారు, తర్వాత వచ్చేటప్పటికేమో హత్య అన్నారు, టీడీపీ వాళ్ళని నానా హడావుడి చేశారు. అసలు టీడీపీలో సంబంధం లేదురా బాబు అని చెప్పేసి చివరికి వాళ్ళ కూతురే చెప్పింది. అంటే వాళ్ళ కూతురు చెప్పిన దాని ప్రకారం కావచ్చు, షర్మిల చెప్పిన దాని ప్రకారం మొత్తం కడప ఎంపీ టికెట్ చుట్టూతా తిరిగింది. దానికి సంబంధించి మొత్తం బయటకు లాగుతూ ఉంటే గూగుల్ టేక్అవుట్ రిమైనింగ్ అన్నీ కూడా వైఎస్ అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర తేలుతా ఉన్నాయి. సో దావేలో ఈ వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుడు వచ్చేసి ఉదయ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఎర్రగంగిరెడ్డి బెయిల్ రద్దయింది. తర్వాత వీళ్ళ నాన్న భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇక చివరికి అవినాష్ రెడ్డికి విచారణస్తున్న సందర్భంలో ఇక నన్ను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆయన ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అరెస్ట్ కాకుండా కింది కొట్టు పై కొట్టు కింది కొట్టు పై అటు ఇటు తిరుగుతూ చివరికి హైదరాబాద్లో ఉంటే కష్టం అని చెప్పేసి మరలా ఏపీకి వచ్చి ఏపీలో పోలీసులు సపోర్ట్ తీసుకొని వాళ్ళ అనుచరుల యొక్క మొత్తం చుట్టూతో పెట్టేసుకొని సిబిఐని భయపెట్టేదాకా వచ్చేసాడు. సిబిఐ నిజంగా భయపడిందా, భయపడుతుందా? ఇంటర్పోల్కి ఈక్వల్ అనమాట. వివిధ దేశాలలో ఇంటర్నేషనల్ పోలీస్ అంటూ ఉంటారు, వాళ్ళు ఇంటర్పోల్ అన్నట్టుగా మెన్షన్ చేస్తూ ఉంటారు. ఓకే, మనకి సిబిఐ వాళ్ళు ఇంటర్పోల్ అన్నట్టు లెక్క. 1963 ఏప్రిల్ 1 స్టార్ట్ అయింది ఇది. అటువంటి వీళ్ళు ఎంత పెద్ద హెమాహేమినా సరే అరెస్ట్ చేయలేరా? ఈజీగా చేస్తారు. బట్ వీళ్ళు సైలెంట్గా ఎందుకున్నారంటే పైనుంచి వీళ్ళకి ఆర్డర్ అట. ఏమని? ఎన్నాళ్ళు ఆటలు ఆడిస్తారో ఆడినవ్వండి వాళ్ళని, ఎన్నాళ్ళు ఈ రకంగా తప్పించిన తర్వాత తిరగనివ్వండి, జనాలకు అర్థం కావాలి ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి బీజేపీ చెప్పిన ఒక టాక్ వినిపిస్తూ ఉంది. లేదు లేదు, ఎక్కడ అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఇక వైసీపీ పతనం అనేది మొదలైపోయింది ఆల్రెడీ, ఇది ఇంకా ఇంకా ఘోరంగా పడిపోయింది గ్రాఫ్ వాళ్ళది, దాంతో వాళ్ళు ఆపుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అంటూ ఉన్నారు. అవునా అంటే వైసీపీ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామా అని కొంతమంది అంటే, లేదు వైసీపీ వాళ్ళ వేలుతో వాళ్ళకన్నా పొడిచేలాగా సాయం చేస్తున్నట్టు నటిస్తూనే బీజేపీ ఆడుతున్న డ్రామా ఏదని మరి కొంతమంది అంటూ ఉన్నారు. బట్ నాకేమనిపిస్తుంది అంటే, బట్ I'm sure, seriously చెప్తున్నా, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు స్టేట్ అయినా సెంట్రల్ అయినా అఫీషియల్ అయినా అన్అఫీషియల్ అయినా ఎవరైనా కావచ్చు కాక సిబిఐ అంటే చాలు వణుకుతారు. అండ్ సిబిఐ అరెస్ట్ చేస్తుంది అంటే సహకరిస్తారు. లేదు అన్నప్పుడు ఏదో ఒక విధంగా రిక్వెస్ట్ చేసుకొని కొద్ది రోజులు ఆపుకుంటారు. ఇక ఆ తర్వాత తప్పదంటే లొంగిపోతారు వాళ్ళే. బట్ అవినాష్ రెడ్డి లేక అటు ఇటు అటు ఇటు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు, నేను రేపు వస్తా మాపు వస్తా ఈసారి నేను రాలా అద్దె హడావుడి చేయరు. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది, జనాలకు అర్థమైపోతా ఉంది వీళ్ళే who killed బాబాయ్ అన్నట్టు ఈ జనసేన టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు చూసారా, అబ్బాయి కిల్లుడు బాబాయ్ అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు చూసారా, ఇదిగో దానికి నిదర్శనం ఇదిరా బాబుని మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో కోర్టు తీర్పులో నేనైతే మాట్లాడినా కానీ బట్ నిజం అంటే చాలామందికి తెలుసు కాబట్టి నేనేమంటానంటే చేజేతులారా ఇక్కడ వైసీపీ వాళ్ళు వాళ్ళ గ్రాఫ్ను వాళ్ళే నేలమట్టం చేసుకుంటా ఉన్నారు. ఇప్పటికే ప్రజలలో వ్యతిరేకత అనేది మొదలైంది, దానిని ఇంకా ఇంకా వీళ్ళు పెంచుకుంటా పోతా ఉన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి విషయంలో సింపతి ఉన్నటువంటి వాళ్ళు వైసీపీలో కనుక ఎవరైనా ఉన్నట్టయితే ఆ విషయంలో ఇప్పుడు ఆ సింపతి కాస్త వైఎస్ వివేకానంద రెడ్డి గారి విషయంలో సింపతి కాస్త నెమ్మదిగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతలా తయారవుతూ ఉంది. వైఎస్ఆర్ అభిమానులు ఎవరైతే ఇప్పుడు వైసీపీలో ఉన్నారో ఇక వాళ్ళంతా బాబాయ్ వద్దురా బాబు ఈ పార్టీ అనే వేళ తయారవుతూ ఉన్నారు. ఇది నెమ్మది నెమ్మదిగా రానున్న రోజులు ఏ విధంగా మారిపోతుంది, వద్దు బాబు సొంత కుటుంబంలోనే ఇంత దారుణంగా ఉంటే ఇక మనల్ని ఏదైనా సరే వీళ్ళు చేయడానికి వెనకాడరు అన్న వేళ కూడా టర్న్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో అదే నేను అంటుంది, BJP విషయం పక్కన పెడదాం, సిబిఐ వాళ్ళు తలుచుకుంటే ఎవరినైనా సరే భారతదేశంలో ఉంటే అరెస్ట్ చేస్తారు. అరే వేరే దేశంలో ఉన్న వాళ్ళు సైతం అరెస్ట్ చేస్తారే బాబు వాళ్ళు. సో వాళ్ళే ఇక్కడ భయపడటం కాదు, బెదరటం కాదు, టైం ఇస్తున్నట్టుగా ఇస్తూ సైలెంట్గా ఉంటూ ఉన్నారు. కోర్టుల విషయంలో వచ్చేసి సరే చూద్దాం అన్నట్టుగా ఉంటూ ఉన్నారు. బట్ ఇది వైసీపీ గ్రాఫ్ని డమాలన నేలకి పడేస్తూ ఉంది. అండ్ అన్నింటికి మించి మరలా మరలా చెప్తున్నా, సిబిఐ వాళ్ళు భయపడుతున్నట్టుగా కావచ్చు, టైం ఇస్తున్నట్టు కావచ్చు, నటిస్తూ ఉన్నారు. బట్ దీనివల్ల వైఎస్ అవినాష్ రెడ్డి ఏ రకంగా భయపడుతున్నాడు అండ్ ఏ రకంగా ఈయన చుట్టూతున్న జనాల విషయంలో కావచ్చు, వైఎస్ అవినాష్ రెడ్డి విషయంలో కావచ్చు ఏపీ పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారు, అండ్ ఏ రకంగా వైఎస్ అవినాష్ రెడ్డిని ఈ వైసీపీ వాళ్ళు వెనకేసుకొస్తున్నారు, ఇవన్నీ అంతా గమనిస్తూ ఉన్నారు. దీని అర్థం తెలిసి తెలియకుండానే వైసీపీ తన వేలుతో తన కన్నే పొడుచుకుంటుంది, అందులో నో డౌట్.